Welcome back to our channel Karamchedu village cooking. ఈరోజు వంట అయితే చేస్తున్నానండి, పాలకూరతో వెరైటీగా పప్పు, palakura pappu అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. నా స్టైల్లో నేను చేస్తాను, మీరు చూడండి. కందిపప్పు ఒక 2 గిద్దలకైతే తీసుకున్నానండి. అరగంట క్రితమే 2 సార్లు కడిగి నానబెట్టి పెట్టాను. నానబెడతాం వల్ల తొందరగా అయితే పప్పు ఉడికిద్ది. ముందుగా ఈ పప్పు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి. పప్పు ఉడకాలి కదండి, ఉడికేంత వరకు పప్పు నీళ్లు పోసుకోవాలి. ఒక అర స్పూన్కి పసుపు, 2 రెమ్మలకి కరివేపాకు, పసుపు కరివేపాకు కందిపప్పు అండి. మూత పెట్టుకొని స్టవ్ ముట్టించుకోవాలి. పప్పు అయితే ఉడికిందేమో చూస్తానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికింది. ఇంకా స్టవ్ కట్టేసుకోవటమేను. కూర పప్పు అయితే ఎనుపుకోవాలండి. పప్పు గుత్తితో బాగా పప్పు ఎనుపుకోవాలి. పప్పు అయితే ఎనిపేసానండి. ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు చేసి పెట్టానండి, అవి మిక్సీలో వేస్తున్నాను. ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు తీసి పెట్టానండి, ఇదిగోండి, అవి కూడా వేస్తున్నాను. ఒక స్పూన్కి వచ్చేసి జీలకర్ర, ఇది పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు. దీని మీదే బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి తాలింపుకి. ఇందులో ఒక 6 ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు. తాలింపు అంతా ఎగనివ్వాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయకి ముక్కలు చేశానండి. కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడుకు వచ్చేసి ఇంగువ. ఈ విధంగా దోరగా ఎగితే సరిపోయిద్దండి. ఒక 2 కట్టలకు వచ్చేసి పాలకూర తీసుకున్నాను. సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టానండి. ఒక గిన్నెకైతే అయింది నాకు, ఈ కప్పుకు వచ్చేసింది. పాలకూర ఇందులో పెడుతున్నాను తాలింపులో.
మూత పెట్టేసి కాసేపు వదిలేయాలి. ఇదంతా బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ తాలింపులోనే పాలకూర అనేది బాగా ఉడకాలి. ఇందులోకి సాల్టు సరిపడా, పచ్చిమిరకాయల పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇందులో తాలింపులో కానీ పేస్ట్ వేస్తే మాడిపోయిద్దండి, టేస్ట్ కూడా తగ్గిద్ది. కారం అయితే ఏం అవసరం ఉండదండి, పచ్చిమిరకాయలు వేసాము, ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి కారంతో అవసరం లేదు. పప్పు అంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. పప్పు అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు అండి, ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బుడగలు గాన మనకి పైకి వస్తే పప్పు అనేది ఉడికినట్టేను కరెక్ట్గా. చూడండి palakura pappu ఈ విధంగా చూసారు కదండి, నా స్టైల్లో నేనైతే చేశాను palakura pappu. మీకు గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.